నుంచి మన చిన్ని గారిని కింద ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలని గెలిపించి మన అమరావతిని మనం కాపాడుకోవాలని కోరుకుంటూ ఇవాళ వచ్చి ఈ సన్నివేశానికి ఈ నియోజకవర్గ ఎంపీ నియోజకవర్గానికి వచ్చిన ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్ని గారి ఎంపీగా మిగతా మన ఎమ్మెల్యేలు ఏడుగురు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అయ్యి మన గవర్నమెంట్ని విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి తెలియజేయడానికి మీరందరూ మీడియా మిత్రులందరూ కూడా మీరందరూ కూడా దీన్ని ముఖ్యంగా సంఘీభావం తెలియజేసి మీరందరూ కూడా ప్రజలందరికీ తెలియజేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
నా పేరు పేరెల్లి ఎలిషా మాదిగ. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నాను. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు. మద్దతు ఇవ్వడానికి పలు కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు కేసినేని శివనాథ్ చిన్ని గారి ఎం విజయవాడ పార్లమెంటు అభ్యర్థిగా ఆయన నామినేషన్ వేయడానికి వచ్చిన సందర్భంలో మీ ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మరియు పాత్రికేయ మిత్రులందరూ కూడా నా సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆంధ్ర రాష్ట్రానికి ఒక పిలుపునిచ్చారు. టీడీపీ గెలుపు మాదిగల గెలుపు, ఎన్డీఏ కూటమి గెలుపు మాదిగల గెలుపు అన్నారు. మాదిగలకి ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అన్యాయం జరుగుతుందంటానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. ఈ నిదర్శనాలు చూసుకుంటే మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్ సీట్లు ఉండగా పంతొమ్మిది మాలలకి ఇచ్చి పది మాదిగలకి ఇచ్చారు. అంటే అక్కడ అన్యాయం జరిగింది. నాలుగు పార్లమెంట్ సీట్లు ఉండగా మూడు మాలలకి ఇచ్చి ఒకటి మాదిగలకి ఇచ్చారు. అలాగే చూసుకుంటే ఈనాడు పంతొమ్మిది వందల తొంభై
ఈరోజు మన కేసినేని శివనాథ్ గారు మన ఎన్టీఆర్ జిల్లా సభ్యు ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ నామినేషన్ వేయడానికి లోనికి వెళ్ళారు. దానికి వచ్చిన జనసమూహాన్ని చూసే ఈరోజు ఈ గెలుపు ఖాయమైందని నిర్ణయమైంది. జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని ఎంత మన అమరావతి దాన్ని చంపేసి ఎంత చండాలంగా చేశారో దాన్ని ప్రతి ప్రజలు గుర్తుపెట్టుకొని విజయవాడ నగర ప్రజలందరూ నామినేషన్కి ఇంతమంది భారీ ఎత్తున రావటం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అమరావతి తీసేసి అమరావతి ప్రాంతాన్ని మొత్తాన్ని నాశనం చేసి విజయవాడని ముఖ్యపట్నంగా తీసేయాలనే కుట్రతో చేసిన ఈ భాగాన్ని మన ప్రజలందరూ గుర్తించి మన చిన్ని గారికి అట్లాగే ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులు అందరినీ గెలిపించాలని కోరుకుంటూ, ఏ విషయమైనా సరే చంద్రబాబు నాయుడు గారు వస్తే మన ప్రాంతం మన ప్రాంతం బాగా డెవలప్ అయ్యి, ఒకప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని రెండు వేల నాలుగులోను ఐదు రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగులోను వీటిలోనూ చంద్రబాబు గారు చెబుతా ఉండగా మాకు నవ్వు వచ్చేది, ట్వంటీ ట్వంటీ ఏదో చెప్తాడే ఏంటో ఇట్లా చెప్తున్నాడని.
ఇదేం సార్, అర్థం చేసుకో, అర్థం చేసుకో. రెడీ సార్.
తీరా చూస్తే ఇవాళ ట్వంటీ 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 ఫోర్కి వచ్చేసరికి హైదరాబాద్ నగరం ప్రపంచంలోనే ఒక ముఖ్యమైన నగరంగా తయారైంది. ఆ నగరంగా ఎట్లా తయారైందో అదే విజన్ని మన విజయవాడ మీద చంద్రబాబు గారు చూపించి మన విజయవాడని డెవలప్ చేయాలనుకుంటే దాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కేటర్ మొత్తం అంతా కూడా.
ఏంటి నువ్వు నామం పెడతావు? జూమ్ చేస్తా, జూమ్ చేస్తే నువ్వు ముందుకెళ్ళిపోతున్నావు కదా.
ఇవాళ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ జనసేన బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది.
ఒక ఇవ్వాలంట రేపు
ఇవాళ బ్రహ్మాండమైన ర్యాలీతో మా నాయకులు, కార్యకర్తలు, మేమంతా బ్రహ్మాండమైన ర్యాలీతో కలెక్టర్ ఆఫీస్ గారు వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. ప్రపోజర్గా సెలీం ఖాన్ గారు నన్ను ప్రపోజ్ చేశారు.
మరి ముందుకెళ్తాను ఎందుకే?
అంతేకాకుండా ఏడు నియోజకవర్గాల్లోంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, అంతేకాకుండా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అందరూ కూడా వచ్చి నాకు సపోర్ట్గా నిలుస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను మీ ఆఫీస్ లేరు, ఫోన్లు కనపడుతుంది, ఎందుకు చేస్తారు? వాల్యూమ్ పెంచాలి.
అంతేకాకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్న నమ్మకాన్ని, మా అధిష్టానం పెట్టుకున్న నమ్మకాన్ని, మా నాయకులు కార్యకర్తలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతినిత్యం ప్రజల్లో ఉండి మా నాయకులకి కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా వాళ్ళ చెంత ఉంటానని తెలియజేసుకున్నాను. అంతేకాకుండా ఇవాళ మా ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. మేమందరం కలిసికట్టుగా ఉండి ఇవాళ రాష్ట్రం ఎంతో అభివృద్ధి కుంటుపడిపోయింది, సంక్షేమం లేదు, ప్రజలకు పిల్లలకు ఉద్యోగాలు లేవు. మా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మేము మా కలల రాజధాని అమరావతిని నిర్మించుకుంటాం. అంతేకాకుండా విజయవాడ ప్రాంతంలో పలు సమస్యలు ఉన్నాయి.
సుబ్బు సుబ్బు
వాటన్నిటికీ ముఖ్యంగా అతి త్వరలో మా మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. ఆ మేనిఫెస్టోలో అన్నింటినీ సామాన్య జీ ప్రజల జీవన ప్రమాణాలు పెంచ పెంచడమే మన మేనిఫెస్టో యొక్క ముఖ్య ఆ ఏడుగురు అభ్యర్థులతో కూడా కలిసికట్టుగా ఉండి మేనిఫెస్టోని అతి త్వరలో రిలీజ్ చేసి తప్పకుండా ఘన విజయం సాధించబోతున్నాం.
సుబ్బు. గో
అందరూ కూడా ఇవాళ ర్యాలీ చూసినాక ఇవాళ ఎదుట పక్షం వారికి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంటుంది. ఎందుకంటే మా నాయకులు కార్యకర్తలు రోడ్లన్నీ నిండిపోయి విజయవాడ నగరం మొత్తం పసుపు మయమే కాకుండా జనసేన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ తెలుపు పసుపు కాషాయం మయమైపోయింది.
కెమెరా ఫోన్ అవ్వకూడదు, నువ్వు ముందుకు వెళ్తావు లేకపోతే చేయకూడదు. నువ్వు అలాగ ముందుకు వెళ్ళిపోతే నీ కెమెరా వస్తుంది, నేను ఇంకెక్కడ చేయను జూములు ఇలా నువ్వు మొహం మీద పెట్టుకోవాలి తీసుకెళ్ళి.
మరి అందరికీ ఏ ఈ విజయోత్సవ ర్యాలీలాగా అనిపించింది. ఈ నామినేషన్ ర్యాలీకి వచ్చిన మా నాయకులకి, కార్యకర్తలకి, ముగ్గురు మూడు పార్టీల అధ్యక్షులకి, ఇన్ఛార్జీలకి, వార్డు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా.
సార్ నా కెమెరా చెప్పండి, నీ ఫోన్ చెప్పండి చెప్పారు.
ఇంకొక ఇరవై రెండు రోజులు మేము శ్రద్ధ వహించకుండా కష్టపడతాం. తప్పకుండా ఏడు నియోజకవర్గాల్లో మా నాయకులు కార్యకర్తల సపోర్ట్తో చంద్రబాబు నాయుడు గారికి ఏడు నియోజకవర్గాలు గెలిపించే ఎన్డీఏ అభ్యర్థుల్ని వారికి కానుకగా ఇచ్చి ఘనంగా అసెంబ్లీకి తీసుకువెళ్ళి ముఖ్యమంత్రిని చేసుకుంటాం.
నేను ఎవరికి వాయిస్ మొత్తం ఏం చేయలేదు.
Thank you. జై తెలుగుదేశం.
నాయకత్వం.